ఇలాంటప్పుడు వందనాలమ్మా నీకు వందనాలమ్మా అని అంటారు.
డెడ్ బాడీ దగ్గర పట్టు చీర కట్టుకొని డాన్స్ చేసే వాళ్ళని చూస్తే వందనాలమ్మా తల్లి వందనాలమ్మా.
డెడ్ బాడీ దగ్గర పట్టు చీర కట్టు.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
మా సార్ క్వార్టర్ తెచ్చుకుంటాను డబ్బులు అంటే వద్దండి ఫుల్ దేండి ఇద్దరం కలిసి తాగుదాం అన్నప్పుడు.
అమీర్పేట్ ధూల్పేట్ సూపర్ గా ఉంటది సూర్యాపేట్.
అమీర్పేట్ పిండాలా పిండాలా. మండిపోతున్న ఎండలు మా ఆయనకుంటాయి కండలు.
మండిపోతున్నా బండి మీద పోతున్నా.
మండిపోతున్నా
మా ఆయనకి అని ఉంటది లాస్ట్ కి.
జబ్బలు జబ్బలు.
మంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు.
ప్రాక్టీస్ అయిపోయింది ఇప్పుడు డాన్స్. రామ్ చరణ్ ఎప్పుడండి ఇట్లా చేసిండు?
స్వీట్ కబాలా హాట్ కబాలా నాణ్యమైన నాటు చికెన్ లెగ్స్ కబాలా.
ఆడవాళ్ళు మీకు జోహార్ సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు.